హలో అండి, welcomes to vani's world. ఇక ఈరోజు వీడియోలో నేను మార్నింగ్ నుంచి స్కూల్కి వెళ్ళే వరకు చేసినటువంటి వర్క్స్ అన్నీ కూడా నేనైతే ఇక్కడ చూపిస్తున్నానండి. ఇంకా అర్లీ మార్నింగ్ వచ్చేసి ఈ విధంగా ప్రశాంతంగా చల్లగా గాలి అయితే వస్తుంది. ఇంకా లోపలంతా క్లీనింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా బయట అయితే చేస్తున్నాను. ఇక్కడ ఇక్కడంతా కసు ఊడ్చేసిన తర్వాత మాప్ పెట్టుకోవడమే. ఇదంతా నాకైతే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు అయితే టైం తీసుకుంటుందన్నమాట. ఇక రొటీన్గా నేను చేసేటువంటి వర్క్స్లో ఈ విధంగా ఊడవడం, తర్వాత మాప్ పెట్టడం పని కంప్లీట్ అయిపోయిందంటే ఇక ఇంట్లో అయితే వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకొని ఇంకొక పక్కనైతే పెట్టేసుకుంటానంటే ఇంకా పూజ అయితే మా హస్బెండే చేస్తారనమాట. పూలు కోసుకొని వచ్చి తనకి ఇచ్చానంటే పూజ కూడా చేసేస్తారు. ఇదండి, ఇలా మాప్ పెట్టినప్పుడు ఎంత నీట్గా అనిపిస్తుందో కదా. ఇదండి, ఇంకా డస్టీ డస్టీగా లేకోకుండా చాలా నీట్గా ఉంటుందండి. ఇలా ఇంట్లోనూ బయట మాప్ పెట్టుకున్నామంటే బయటంతా నడిచినప్పుడు కాలి మట్టి అంతా కూడా లోపల సోఫాస్ పైన లేదా బెడ్స్ పైన అలా అంతా వస్తూ ఉంటుందండి. అందుకని ఆ విధంగా నీట్గా మాప్ పెట్టేసుకుంటాను. ఇదండి, చాలా సింపుల్ ముగ్గు అయితే వేస్తున్నాను. ఐదు చుక్కలు పెట్టేసి తర్వాత సందు చుక్క అంటాం కదా, సో మిడిల్లో వస్తుంది అనమాట. అలాగ పెట్టేసుకొని ఇలాగ గీతలు వేయడమే. చాలా ఈజీ అనమాట, చాలా సింపుల్గా ఉంటుంది, చూడటానికి చాలా అందంగా అనిపిస్తుంది ఈ ముగ్గు. ఇదండి, ఇలాగైతే వేసేసుకోవాలా. ఇంకా ఈ ముగ్గును మాత్రము మా అమ్మ నుంచే నేర్చుకున్నానండి. మా అమ్మ చిన్నప్పుడైతే ఎక్కువగా ఈ ముగ్గు వేసేదనమాట, చాలా అందంగా అనిపించేది. ఇంకా అది చూసి చూసి నేనైతే ఆ విధంగా చూడటం వల్ల నేర్చుకున్నాను. ఇప్పుడైతే ఇంకా మా ఇంటి ముందర వేసుకుంటున్నాను. నాకు చాలా ఇష్టంగా అనిపిస్తుంది ఈ ముగ్గు మాత్రము. ఇదండి, ఇలాగైతే వేసుకోవాలా. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా బాగా వస్తుంది అనమాట. అన్ని వైపులా ఇలా గీసేసుకోవడమే, అందంగా కనిపిస్తుంది. లోపల డిజైన్ అయితే ఇలా వేసుకోవచ్చు అనమాట. ఇంకా సైడ్ నాలుగు వైపులా బార్డర్స్ అయితే సింపుల్ బార్డర్సే సెలెక్ట్ చేస్తున్నానండి. ఇదండి, ఇంత సింపుల్ అయితే వేస్తున్నాను. చాలా ఈజీగా వేసుకోవచ్చు, పని కూడా చాలా త్వరగా అయితే అయిపోతుందన్నమాట. ఇంకా మధ్యలో వచ్చేసి ఈ విధంగా కుంకుమ పసుపు అయితే వేస్తానండి. చూడండి ఎంత అందంగా ఉందో కదా, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మార్నింగ్ అయితే చూడండి, ఇంకా అర్లీ మార్నింగ్ అయితే ఇలాగ ఉంటుంది మా ఇంటి ముందు. ఇంకా రొటీన్గా చేసుకునేటువంటి వర్క్స్ అన్నీ అర్లీ మార్నింగే ఫినిష్ చేసుకున్నామంటే ఇంకా స్కూల్కి వెళ్ళే ముందు కూడా నాకు పెద్దగా టెన్షన్ అనిపించింది. ఇంకొక రోజు లేట్ లేసానంటే ఎక్కడ పని అక్కడ మిగిలిపోతుందండి. ఇంకా చేసేవాళ్ళు కూడా ఎవ్వరు ఉండరనమాట. అందుకనేసి అర్లీ మార్నింగ్ లేవడం అయితే అలవాటు చేసుకున్నాను. ఇక్కడ పక్షులకైతే రొటీన్గా వాటర్ అయితే పెట్టేస్తున్నాను. ఇక ఇంట్లో వర్క్స్ అయితే ఏదైనా ఇష్టంగా చేసామంటే పెద్దగా కష్టం అయితే అనిపించదండి. ఇంకా నేనైతే అలాగనే చేస్తుంటాను. ఇక నేను స్కూల్కి కూడా వెళ్తూ ఇలా వీడియోలు తీసుకుంటున్నానంటే ఇంకా ఎంత పేషెన్సీ ఉండాలో మీరే చెప్పండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మా హస్బెండ్కి లంచ్ బాక్స్ కట్టాలా, తర్వాత నేను పెట్టేసుకోవాలా, ఇంకా మార్నింగ్ స్కూల్కి వెళ్ళే లోపలే రొటీన్గా చేసేటువంటి వర్క్స్ అన్నీ ఫినిష్ చేసుకోవాలా. కాకపోతే టెన్షన్ పడకుండా నిదానంగా ఓపిక్గా చేసుకుంటా, తర్వాత ఒక సిస్టమాటిక్ వేలో అయితే చేసుకుంటూ ఉంటానండి.
ఇంకా లంచ్ బాక్స్ అయితే అందులో పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా మర్చిపోయినానంటే స్కూల్ దగ్గర గుర్తొస్తుంది, అరే నేను క్యారియర్ బాక్స్ తీసుకుని రాలేదే అని చెప్పేసి. అందుకనే ఫస్ట్ దాన్ని హ్యాండ్ బ్యాగ్లోకి అయితే పెట్టేసుకుంటుంటాను. ఇంకా ఈ విండో ఇక్కడికి ఓపెన్ చేశానంటే బాగా డస్ట్ అయితే వస్తుందండి. ఇదండి ఈ ఉయ్యాల్లో కూర్చొని బాగా ఈ విధంగా ఊగుతా అంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. చాలా రిలాక్స్ అనిపిస్తుంది. ఎప్పుడైనా కొద్దిగా టెన్షన్ అనిపించినా కూడా నేను ఈ ఉయ్యాల్లో కూర్చొని ఎక్కువసేపు అలా ఊగుతూ ఉంటాను అనమాట. ఇదండి కిచెన్లో అయితే ఆల్రెడీ వంట కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత లంచ్ బాక్సులు పెట్టుకున్నాం కదా, ఇంకా రైస్ కుక్కర్ అయితే అక్కడ పెట్టాను. సో ఇక్కడ వాటిని అక్కడ సర్దేసుకున్నానంటే ఒక పని అయితే అయిపోతుందండి. ఈవినింగ్ వచ్చిన తర్వాత కొద్దిగా వర్క్ అయితే నాకు తగ్గిపోతుంది కదా. ఇంకా ఈరోజు అయితే క్యాబేజీ కూర చేశాను. దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేద్దామంటే కూడా ఇంకా టైం చాలా అయిపోయి వస్తుంది అనమాట. ఇంకా మా హస్బెండ్కి లంచ్ బాక్స్ కట్టించేసి తన్ని పంపిస్తే నాకు ఒక పని అయిపోతుంది. ఇక క్యాబేజీ ఫ్రై లాగా చేశాను అనమాట. మరీ కూర కాదు, వాటర్ కూడా ఎక్కువ వేయలేదనమాట. కొద్దిగా వేసేసి ఇలాగ ఫ్రై లాగా కాకుండా కూరలాగా కాకుండా చేశాను అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందిలేండి. ఇంకా దాన్ని ఈ విధంగా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేద్దామంటే కూడా టైం తక్కువ వచ్చిందనమాట. ఇంకా పొంగలి చట్నీ మా హస్బెండ్కి చేసేసి తనకి ప్లేట్లోకి పెట్టేసిన తర్వాత ఇప్పుడు షిఫ్ట్ చేసేసి ఇంకా ఆ బౌల్స్ అన్నిటినీ కూడా పొంగలి రెసిపీ ఎలా చేశానో ఇక్కడైతే చూపిస్తున్నాను మీకు. ఇదండి రేషన్ బియ్యం అయితే ఇంత క్వాంటిటీ తీసుకున్నాను. ఇక ఈ చిన్న గ్లాస్ నిండాకు పెసరపప్పు తీసుకున్నాను చూడండి. ఇక ఈ రేషియోతో పొంగలి చేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది. పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు మనకి టిఫిన్గా వడ్డిస్తారు చూడండి, అలాగ వస్తుంది అనమాట. చాలా రుచిగా ఉంటుంది. ఇక బియ్యం బ్యాలన్ రెండింటిని బాగా నీట్గా కడిగేసిన తర్వాత దొండి వాటర్ని కూడా అన్నీ పోసేసి స్టవ్ పైన పెట్టేసామంటే బాగా మెత్తగా అయ్యే వరకు ఉడికించాలండి. ఆ తర్వాత ఈ విధంగా ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి కరివేపాకు వేసేసి జీడిపప్పు, ఆ తర్వాత వచ్చేసి మిరియా, పచ్చిమిర్చి కూడా కొద్దిగా వేస్తానండి. పసుపు అయితే వేసాను, జీలకర్ర వేసాను అనమాట. మిరియాలు ఆల్రెడీ బాగా కారం ఉంటాయండి, అందుకనే పచ్చిమిర్చి మన ఇంట్లో కారం తింటారంటే వేయాలా, లేకపోతే వేయకుండా పర్లేదు, ఇంకా ఘాటుగానే ఉంటుంది. ఇంకా మా ఇంట్లో కొద్దిగా స్పైసీగా తింటారు, పొంగల్ ఇలాగనే ఉంటేనే ఇష్టపడతారనమాట. అందుకనే నేను పచ్చిమిర్చి అయితే యూజ్ చేస్తాను. ఇక చిన్నపిల్లలు ఉన్నారంటే ఇంత మిర్చి అయితే యూజ్ చేయకూడదండి, చేశారంటే చాలా కారంగా ఉంటుంది. ఇక ఇప్పుడైతే కొద్దిగా వెదర్ అయితే చల్లగా ఉంటా ఉందండి. అప్పుడప్పుడు లైట్గా చినుకులు కూడా పడుతున్నాయి. ఇలాగ మిరియాలతో ఏదో ఒక రెసిపీ చేసుకొని తిన్నామంటే గొంతు గరగర అనడం లేదా పర్షము ఇలాంటివన్నీ కూడా తగ్గుతాయన్నమాట. అందుకనే అప్పుడప్పుడు అయితే ఇలాగ పొంగల్ అయితే చేయాలనుకుంటున్నాను. ఇంకా ఈ రెసిపీని బాగా ఇష్టంగానే తింటారు. ఇదండి ఇంత సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించాలన్నమాట. ఇదండి ఎంత సాఫ్ట్గా ఉంది చూడండి. ఇంకా ఇందులోకి వేసేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలండి. ఇదండి ఎంత సాఫ్ట్గా ఉంది చూడండి. ఇలాగా ఇలాగా చేసుకోవాలన్నమాట పొంగలి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి సింపుల్గా వచ్చేసి పల్లీ చట్నీ చేస్తున్నాను. ఇంకా పచ్చిమిర్చి చూడండి, ఇదండి కొద్దిగా అలా వేయించేసుకొని, ఇంకా ఆల్రెడీ పల్లీలన్నీ వేయించుకునేటివి ఉన్నాయండి. ఇంకా వాటిని ఒక బౌల్లోకి అయితే వేస్తున్నాను ఇక్కడ.
ఇంకా అదే ప్యాన్లోకే నేను ఆ తర్వాత క్యాబేజీ కూర చేయాలనుకున్నాను, అందుకనే ఆ ప్యాన్ అలాగనే పెట్టేశాను. ఇదండి పల్లి వేయించినది ఉంది. తర్వాత వచ్చేసి గుమ్మడికాయ ఇత్తనాలు ఉన్నాయండి, అవి పచ్చివే తినడం లేదనమాట ఇంట్లో, అందుకనే చట్నీలోకి అయితే యూస్ చేస్తున్నాను. టేస్ట్ కూడా బాగుంటుందండి, ఇంతకుముందు కూడా రెండు మూడు సార్లు చేశానులేండి, చాలా బాగుంటుంది. ఇదండి చింతపండు అంత, తర్వాత కొత్తిమీర ఇంత, తర్వాత రాళ్ళ ఉప్పుని వేసేసి నున్నగా గ్రైండ్ చేసేసుకొని ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పోపు పెట్టేసుకోవడమే. చాలా ఈజీగా చేస్తానండి ఈ చట్నీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మైసూర్ బోండాలు ఉంటాయి చూడండి, వాటిలో కూడా ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇక పొంగల్లోకి చట్నీ కొద్దిగా లిక్విడ్ ఫామ్లో ఉంటే చాలా బాగుంటుందండి. ఇంకొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసేసాను. ఇక చట్నీ కూడా రెడీ అయిపోయింది కాబట్టి దీన్ని పక్కన పెట్టేసి ఇదే ప్యాన్లోకే ఇదండి క్యాబేజీని అంతా ఇంత చిన్నగా అయితే కట్ చేసుకున్నాను. ఈరోజు అయితే ఇంకా క్యాబేజీ కూరలాగా కాకుండా తర్వాత ఫ్రై కూడా కాకుండా ఇది చూడండి ఎలాగా చేస్తున్నానో. ఇలాగ చేస్తామంటే రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ముక్కలుగా ఇంత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత డైరెక్ట్గా ఆయిల్లోకి అయితే వేసేసుకోవాలండి. ఇది వేస్తుంటే లైట్గా కింద కూడా పడుతుంది, మెల్లిగా వేస్తున్నా కూడా. ఇదండి చాలా త్వరగా అయితే ఫ్రై అవుతుందండి. ఆయిల్లో ఫస్ట్ వీటిని వేయాలన్నమాట. వేసిన తర్వాత అలా కలిపేసుకుంటే ఒక రెండు నిమిషాలకే మెత్తగా అవుతాయి. వీటిని కట్ చేసుకోవడమే కొద్దిగా చిన్న చిన్న కట్ చేసుకోవాలండి, అప్పుడు చాలా త్వరగా అయితే చేయొచ్చు అనమాట ఈ రెసిపీ. ఇదండి ప్యాన్లోకి అంతటినీ వేసిన తర్వాత ఇంకా చూడండి ఈ విధంగా కదిపేసుకొని ఒక రెండు నిమిషాలు అలా వదిలేసి ఇందులోకి ఆనియన్ తర్వాత వచ్చేసి కరివేపాకు అయితే వేస్తున్నానండి. ఇక పసుపు అయితే ఒక హాఫ్ స్పూన్ వరకు వేసానండి. టమోటాలు అయితే మంచి టేస్ట్ అయితే ఇస్తాయండి. ఇదండి టమోటాలు ఇలా వేసి అవి బాగా మెత్తగా అయ్యే వరకు వేయించాలన్నమాట. ఇదండి ఇలాగనమాట. మూత ఇలాగ క్లోజ్ చేస్తూ తీస్తూ చేసామంటే చాలా ఫాస్ట్గా అయితే ఈ రెసిపీ రెడీ అవుతుంది. ఇందులోకి పెద్దగా మసాలా ఏం లేదండి, జస్ట్ కొబ్బరి, తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి, తర్వాత ఉప్పు. ఇంకా వీటన్నిటినీ కూడా నీళ్లు వేయకుండా నున్నగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక వాటర్ అయితే వేయకూడదనమాట. ఇదండి ఇంత నున్నగా గ్రైండ్ చేసుకున్నా ఇలాగనమాట. ఇంకా దీన్ని అంతటినీ కూడా ఇదండి ఇంకా కూరలోకైతే వేసేసి ఇంకా కలిపేసుకోవడమే. ఇక క్యాబేజీలో నుంచి వచ్చే వాటర్తోనే ఇది బాగా మగ్గిపోతుందండి, వాటర్ వేయాల్సిన అవసరం లేదనమాట. ఇంకా రైస్లోకి, చపాతీలోకి, పుల్కాల్లోకి అన్నిట్లోకి చాలా బాగుంటుంది. ఇంకా ఈ విధంగా అయితే ఇన్ని రెసిపీస్ చాలా త్వరగా అయితే చేశానండి ఈరోజు. అందుకని హ్యాపీ హ్యాపీగా స్కూల్కి అయితే వెళ్తున్నాను. ఇంకా ఇదండి మా హస్బెండ్కి ఇంకా టైం అవుతుందని చెప్పేసి తనకి ఫస్ట్ చట్నీ, ఆ తర్వాత వచ్చేసి పొంగలి ఇలాగైతే సర్వ్ చేస్తున్నా.
ఇక నా వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇక నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పొంగల్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుందండి, రుచి మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇంకా మా హస్బెండ్కి అయితే ఇంకా లంచ్ బాక్స్ కూడా పెట్టేస్తున్నా చూడండి. తినిగి పెట్టేసిన తర్వాత ఇంకొక హాఫ్ అన్ అవర్లో నేను కూడా రెడీ అయిపోయి ఇంకా నాకు కూడా లంచ్ బాక్స్ పెట్టేసుకొని నేను కూడా వెళ్ళిపోతాను అనమాట. ఇలాగుంటుందండి వర్క్. ఇక మీరు ఇచ్చేటువంటి లైక్స్ తర్వాత సబ్స్క్రైబ్స్ నాకు ఎంతో మోటివేషనల్గా ఉందండి. Thank you అండి. Thanks for watching.